ఆగు ఆగు ఆగురా రే, ఆగురా ఆగురా.
ఇక్కడ సెర్చ్ చేయడం ఎందుకు జరిగిందంటే మంచి రివ్యూ లేదు, అంటే అంతా ఎవరు పడితే వాళ్ళు వచ్చి ఉంటున్నారు, నైట్ టైము, లేకపోతే పేకాట ఆడుతున్నారు, గంజా ఇట్లాంటివన్నీ ఎక్కువ ఉన్నాయన్న ఇన్ఫర్మేషన్ తో ఇవాళ వచ్చి సెర్చ్ చేయడం జరిగింది. ఇట్లాంటివి రెగ్యులర్ గా చేస్తాము. మీరు అలర్ట్ గా లేకపోతే మాత్రం మీకే ఇబ్బంది. మీ ఏరియాలో ఒకవేళ అలాంటి అలవాట్లు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇమీడియట్ గా మానుకోండి. నెక్స్ట్ అలా ఎవరైనా చేస్తున్నారు ఈ ఏరియాలో, పలానా ఏరియాలో తిరుగుతున్నారు, లేకపోతే గంజా ఎక్కువ వీళ్ళు అమ్ముతున్నారు, ఇలా ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా ఇమీడియట్ గా పోలీస్ వాళ్ళకి ఇవ్వండి. మెయిన్ గా వెహికల్స్ ఇట్లాంటివి ఏమైనా పేపర్స్ లేకుండా అనాథరైజ్డ్ గా ఉంటున్నప్పుడు మాత్రం ఇప్పుడు ఒక 45 వెహికల్స్ సీజ్ చేసాము. వాటికి ప్రాపర్ డాక్యుమెంట్స్ చూపించిన వాళ్ళని వాళ్ళ వాళ్ళ వెహికల్స్ వాళ్ళకి ఇచ్చి పంపిస్తాము. అట్లా ప్రాపర్ డాక్యుమెంట్స్ చూపించకుండా ఇల్లీగల్ గా వెహికల్స్ పెట్టుకున్నాయి మాత్రం ఆర్టీఓ డిపార్ట్మెంట్ ఇచ్చేస్తాము. మీరు అక్కడ నుంచి తర్వాత డాక్యుమెంట్స్ అవి చూపించుకొని ప్రాసెస్ ప్రకారం తెచ్చుకోవాల్సి ఉంటది. ఇది కాకుండా కత్తులు, వెపన్స్, ఇంకేదన్నా బ్లేడ్లు, చాకులు ఇట్లాంటివి పెట్టుకొని తిరుగుదాము అని అనుకుంటే మాత్రం మీ ఇష్టం. ఆర్మ్స్ యాక్ట్ పెట్టి లోపలికి పంపించామంటే మాత్రం ఇంక బయటికి రారు 2 సంవత్సరాల వరకు. మీరేం చేయనవసరం లేదు, పట్టుకొని తిరిగితే చాలు, పెట్టుకొని ఉంటే చాలు, అంతే. ఇట్లాంటివి ఏమైనా ఉన్నా కూడా ఇమీడియట్ గా మానుకోండి. ఈ మీ ఇళ్లలో వాళ్ళకు కూడా చెప్పండి, పిల్లలకి కూడా, ఏ రోడ్ల మీద ఎట్లా ఏంటి అనవసరంగా ఈ ఎట్లా కత్తులు అట్లాంటివి పట్టుకొని తిరగడము, లేకపోతే బండ్ల మీద ముగ్గురు ముగ్గురు తిరగడము, ఈ బండ్లకి సైలెన్సర్లు మార్చేసి సౌండ్లు చేసుకుంటూ తిరగడము, ఆ టైం ఉదయం.